ఈ పద్ధతి కరెక్ట్ కాదు అని నేను అంటాను.
అంటే మీకు కూడా చింతమడక పుట్టిల్లు కనుక మీకు కూడా ఆహ్వానం వచ్చింది, కానీ మీరు వెళ్ళలేకపోయారు. సో దీంట్లో ఆమెకు అడ్డంకులు సృష్టించింది మీరేనా? మరొకసారి కూడా హరీష్ రావు ఇలాకాలో అంటే సిద్దిపేట జిల్లా నుంచి, సిద్దిపేట నియోజకవర్గం నుంచి మరి 7 సార్లు ఆయన ఎమ్మెల్యే గెలిచాడు. కేసీఆర్ తర్వాత మరి తెలంగాణ రాష్ట్రంలో చెప్పుకుంటే బీఆర్ఎస్ పార్టీలో ఆయన కీలకమైన వ్యక్తి. మరొకసారి హరీష్ రావును టార్గెట్ చేసిరా? ఇదే క్రమంలో ఆమె వెనుక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడని ప్రచారం జరుగుతుంది. ఇదే క్రమంలో మొన్న ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారు నలుగురు మనుషులు కలిసి ఆమెను పార్టీ నుంచి బయటికి గెంటేశారని చెప్పడం కావచ్చు, ఆమెపై దాడి చేస్తున్నారని చెప్పడం కావచ్చు. గతంలో కూడా మరి ఇదే నలుగురు మీ విషయంలో కూడా మీరు బీఆర్ఎస్ పార్టీని వీడినప్పుడు అప్పుడేం జరిగింది, ఇప్పుడేం జరుగుతుంది?
మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న కవిత వాళ్ళ పార్టీలు ఉంచుకున్న, కుటుంబంలో ఉంచుకున్న, ఎల్లగొట్టిన వాస్తవంగా రేవంత్ అన్నకు అవసరం లేదు. కానీ ఒక మా పార్టీకి సంబంధించిన సీఎం కాబట్టి, గతంలో పిసిసి అధ్యక్షుడు కూడా ఉన్నాడు కాబట్టి, రాజకీయ వ్యూహంలో భాగంగా ఈరోజు కవిత మీద నలుగురు ఆడోళ్ళు, నలుగురు మొగోళ్ళు దాడి చేస్తున్నారు అని మాట్లాడుతుండొచ్చు. గతంలో కూడా ఇప్పుడు మీరన్నట్టు నాకు కవిత కన్నా ఇంక ఇప్పుడు జాగృతి వాళ్ళు ఉన్నారు, ఇంకా కొందరు వేరే వేరే కవిత వెల్విషర్స్ ఈరోజు ఉన్నారో లేదో నాకు కరెక్ట్గా తెలియదు కానీ మాట్లాడుతున్నారు. కానీ అప్పుడు నా విషయంలో సొంత చెల్లయి ఉండి కూడా నాకు ఇబ్బందులు ఏ శకుని సంతోష్ వల్ల జరుగుతుందని నువ్వు ఇప్పుడు చెప్తున్నావు. నేను అప్పుడు చెప్పినప్పుడు అక్క అని ఒక అర నిమిషమన్నా నువ్వు ఆలోచించినవా, మాట్లాడినవా, స్పందించినవా? ఈరోజు మాత్రం నా తల్లి పిల్లని వాపినరు అని ఈరోజు చింతపడకకెళ్ళి మాట్లాడి చెప్తున్నావు. మరి నన్ను వాపిన రోజు నాలుగు గోడలలో నువ్వు మాట్లాడినావా? ఈరోజు ప్రజలకు తెలిసేటట్టు చింతమడకకెళ్ళి మాట్లాడుతున్నావు. మరి అదే చింతమడకకెళ్ళి నేను మాట్లాడిన రోజు పరిస్థితి ఏ రకంగా ఉంటుంది? అప్పుడు నేను మాట్లాడలేదు, కానీ ఇప్పుడు మాట్లాడితే ఎట్లుంటుంది?
ఓకే మేడం, అంటే అప్పుడు
కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కవిత అక్కడ వాళ్ళు పార్టీ నుంచి వెళ్ళగొట్టినా ఉంచుకున్నా ఆయన వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. కాకపోతే రాజకీయ నాయకుడిగా ఆయన మాట్లాడుతున్నారు, దాంట్లో తప్పు పట్టాల్సింది లేదు. ఇంకా హరీష్ రావు అంటే హరీష్ రావును కేసీఆర్ తెచ్చిపెట్టిండ్రు. ఆయన రాజీనామా చేయమన్నప్పుడు అలా చేసిండు, గెలువమన్నప్పుడు గెలుస్తుండు, అది ఆయనకున్నది అక్కడ.
అవును అవును.
మరి ఈరోజు మాట్లాడడం ఎంతవరకు సబబు? మరి ఇష్టం లేకుంటే గతములో నాకు దొరికితే ట్రై చేస్తున్నా, TV9లో ఆ విజువల్స్ ఉన్నాయి. హరీష్ రావును మంత్రి చేసినాక సిద్దిపేట ఎమ్మెల్యే అయ్యిండు. కాకముందే కవిత వాళ్ళమ్మ శోభమ్మ టోటల్ ఎంటైర్ ఫ్యామిలీ, నేనే I witness, total family మాకు 9 మంది మేనత్తలు అయితే అందరి పిల్లల్ని జమగట్టి ఓన్లీ ఒక హరీష్ రావుకు యాంటీగా, హరీష్ రావుకు అపోజిట్గా సిద్దిపేట సీట్ ఇవ్వద్దు అని విపరీతంగా ప్రయత్నం చేసింది, సక్సెస్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేసీఆర్ ఇచ్చేసిండ్రు, చేదోడు వాదోడు ఉంటాడు, నమ్మకమైన వ్యక్తి అని ఇచ్చుకున్నట్టున్నారు.
హ్మ్.
మరి అప్పుడు ఇచ్చిండ్రు, అయిపోయింది. అప్పుడు కవిత లేదు, అమెరికాలో ఉన్నది. మరి ఎప్పుడైతే హరీష్ రావు అవినీతి చేస్తున్నాడు అన్నప్పుడు నువ్వు సొంత కూతురు, నిన్న మొన్న పరిస్థితి నీది వేరే ఉండదు. అప్పుడైతే అసలు అందరికంటే ముందు నీకే నీ మాట చెల్లించుకున్నావు.
అవును. హ్మ్.
అప్పుడు ఎందుకు హరీష్ రావు అప్పుడే మరి నిజామాబాద్ నువ్వు టికెట్ తీసుకునే ముందు హరీష్నే పక్క జరిపి నువ్వే తీసుకొని ఉంటేవు. అప్పుడు నీకు ఆ రైట్ ఉంది కదా.
హ్మ్.
ఇప్పుడు వచ్చి ఆయన 7 సార్లు గెలిచి అయిపోయినాక ఇప్పుడు కష్టకాలం, నా కష్టం ఉన్నది, ఇప్పుడు హరీష్ రావు అవినీతి చేస్తున్నాడు. హరీష్ రావు అవినీతి చేసుంటే డెఫినెట్గా నీకు 2016లో తెలిసింది అన్నప్పుడు తెలిసినప్పటి నుంచే గట్టి కొట్లాడాల్సింది ఉండే, మాట్లాడాల్సింది ఉండే.
అవును.
ఇదే చింతమడకకి వెళ్ళి ఇదే హరీష్ రావు అవినీతి చేస్తుండని ఈ రోజు బతుకమ్మని ఎత్తుకొని చెప్పడం కాదు, ఆ రోజు బతుకమ్మ లేకపోయినా మైక్ పట్టుకొని చెప్పేది ఉండే.
అవును.
అప్పుడు ఊరు ఊరందరూ నీతో ఉండేవాళ్ళు కదా. అప్పుడు మాట్లాడకుండా అప్పుడు కలిసి అన్నీ చేసుకుంటారు అందరూ, అన్ని రకాలుగా పనులు చేసుకుంటారు, అన్ని రకాలుగా అనుభవిస్తారు అధికారాన్ని. ఈరోజు మాత్రం నీ కష్టం వచ్చేసరికి హరీష్ రావు అవినీతి అంటున్నాడు. డెఫినెట్గా ఎవరు అవినీతి చేసినా ఇక్కడ ఎవరిని సమర్థించేది లేదు. తెలంగాణ ప్రజల సొమ్మును ఎవరు అవినీతి చేసినా అది హరీష్ రావు కానీ, కవిత కానీ, కేటీఆర్ కానీ, శకుని సంతోష్ కానీ ఎవరు చేసినా, ఎందుకంటే ఇది తెలంగాణ ప్రజల త్యాగాలు, విద్యార్థుల త్యాగాలు, బలిదానాలతోటి వచ్చిన తెలంగాణలో లక్షల కోట్ల అప్పులైన తెలంగాణలో ఇది తెలంగాణ ప్రజల సొమ్ము కాబట్టి ఎవరు అవినీతి చేసినా వదిలిపెట్టరు, తెలంగాణ ప్రజలు క్షమించరు. కానీ ఈరోజు మళ్ళీ రాజకీయ ఉనికి చాటుకోవడాని కోసం ఇది మళ్ళీ చింతమడకను ఎంచుకోవడం.